వెల్కమ్ టు మై లైవ్ ఆల్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నమస్తే నమస్తే అమ్మా, ఎలా ఉన్నావు? మేము లైవ్ ఎట్లా ఏం ఎట్లా ఏం చేయలేదమ్మా. ఎప్పుడో టైం లేదు, ఏం లేదు, డ్యూటీలు ఎక్కువ ఉన్నాయి. నేనైతే బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా? ఇంకొక వంద వస్తే నీకు మోనిటైజర్ అవుతుంది. ముందు నువ్వు అవి చూసుకో అమ్మా ఒకసారి. మోనిటైజర్కి వెళ్ళేటప్పుడు అన్నీ నీవు ఏమన్నా రిపోర్ట్లు వచ్చినాయేమో అవి చూడు. కాపీ రైటింగ్ ఇవన్నీ వచ్చినాయేమో చూసుకొని తర్వాత అప్లై చేసుకుంటే సరిపోతుంది. వంద వచ్చేస్తుందిలే ఇంకా. వీడియోలన్నీ కాపీ రైటింగ్ ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసుకో ఒకసారి బాగా. అవన్నీ ఉంటే లాక్లో పెట్టేసుకొని డిలీట్ చేయగాకు, లాక్లో పెట్టేసుకో. నీకు మానిటైజర్ చేత కాకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చేపించుకో, లేదంటే వేరే ఆయన నెంబర్ ఇస్తాను, ఆయనకు ఫోన్ చేయి, ఆయన అన్నీ చేపిస్తాడమ్మా. నేను ఊరికే ఖాళీగా ఉంటే అట్లా పెట్టిన లైవ్. నా లైవ్ నడసడం లేదు అస్సలకి ఇప్పుడు. వీడియోలు పెడితే ఏమన్నా కానీ అనుకోవచ్చు. అప్పుడు మాదిరి లైవ్లు నడచడం లేదు, లైవ్ పెట్టడం లేదు. నా ఛానల్ అంతా డౌన్ అయిపోయింది. టైమే లేదు అస్సలు వీడియోలు చేయడానికి. అప్పుడు రోజు ఏదో ఒకటి చేస్తూ ఉంటిమి. ఇప్పుడు అస్సలుకు చేయలేదమ్మా. నువ్వు కూడా ఎట్టోట కష్టపడి మూడు వేలకి వచ్చావు. మానిటైజర్ అయిపోయిన తర్వాత అప్పుడు డబ్బులు యాడ్ అయ్యేటప్పుడు నీకు వస్తుంది. ఇంకా వద్దురా అనుకుంటావు. అంత ఏ వీడియోలు పెట్టాలా ఏంటి అనేది అప్పుడు తెలుస్తుంది.
సిక్స్ నెంబర్ చూస్తున్నారు. Please support me all friends. Comment చేయండి ఎక్కడెక్కడ లైవ్ చూస్తున్నారు. Please like and comment. నాకు అమౌంట్ రాలేదమ్మా. నాకు పదమూడు డాలర్లు వచ్చింది అంతే. వంద డాలర్లు వస్తే అమౌంట్ వస్తుంది. నేను వీడియోలు పెడతా అంటే కదా ఈ పాటికి నాకు రావాల్సింది డబ్బులు వచ్చిండు వంద డాలర్లు. నేను చేయడం లేదమ్మా అస్సలకి, టైం లేక నాకు నిలిపేసి ఉన్నా. అవి డాలర్లు వంద డాలర్లు అయితే మన అకౌంట్లోకి వస్తుంది. మంచి మంచి ఏదన్నా కానీ పెడుతున్నాం అనుకో తొందరగా అయిపోతాయి. నీకు పది డాలర్లు వచ్చినంత వరకు కష్టం. పది డాలర్లు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ నీ పాన్ కార్డు ఇవన్నీ తీసుకుంటారు. నేను ఎప్పుడన్నా టైం ఉంటే అట్లా పెడతా ఉన్నా ఊరికే లైవ్. లైవ్ పెడితే ఏం లాభం లేదమ్మా, డాలర్లు ఏమి యాడ్ కావు. వీడియోస్ తెస్తేనే బాగుంటది. ప్లీజ్ పదిహేడు మంది చూస్తున్నారు అబ్బా, లైక్ కొట్టండి. అప్పుడు అనేది టిక్ యూట్యూబ్ మీద చాలా మంది లైవ్ పెట్టే కొద్దీ ఇంట్రెస్ట్గా చూస్తా ఉండేది. ఇప్పుడు అందరూ యూట్యూబ్ యూట్యూబ్ అందరూ లైవ్లు పెట్టుకుంటున్నారు. కామెంట్ చేయండి అబ్బా సరదాగా కొంచెంసేపులు. లైక్ అన్నా చేయకపోతే చేయకపోని కానీ కొంచెం కామెంట్ అన్నా చేయండి.
సుభానమ్మ ఉన్నావా? చూసినావా? ఒక్క లైక్ ఇచ్చారు, పదహారు మంది చూస్తున్నారు. సపోర్ట్ చేస్తే కదా చెప్పమ్మా. సపోర్ట్ ఎవరు చేయరు. చేస్తే వాళ్ళకి ఎక్కడ బాగుపడతారు అనేసి. ఇచ్చాను తమ్ముడు సెకండ్ లైక్ టు కుమారమ్మ. తిన్నావా రాజు తమ్ముడు స్వామి? ఏం చేస్తున్నావు? అందరూ బాగున్నారా? రేణుక భవాని ఏం చేస్తుంది? నువ్వు మొన్న ఫోన్ ఏం చేసినావమ్మా? అప్పుడు మేము ఎడారి నుంచి మేము బండిలో వస్తాను ఇంటికి. నేను ఇంకా మళ్ళీ చేయలేదు. బండిలో వస్తా ఉన్నా ఇంటికి. మా మేడం వాళ్ళ అమ్మ జమియాకి వెళ్ళి జమియాకి వెళ్ళి కింద పడింది. కింద పడంటే ఆ ఊట ఊటన అస్సలు ఇంకా అన్నం కూడా అనుకోకుండానే, ఏం లేకుండానే ఇంకా పా పా అని హడావిడిగా వచ్చేస్తున్నారు. ఈ వారం పోతారో లేదో కానీ తెలియదు, హాస్పిటల్లోనే ఉంది ఆమె. కింద పడింది. ఇట్లా ఇట్లా ఉంటది కొంచెం డౌన్గా. ఇక్కడ ఏం చేస్తారంటే ఆ లోపల నుంచి వచ్చేటప్పుడు అవి బండలు జారిపోతాయి. అట్లా జారి ఆమె కింద పడిపోయింది పాపం. మీరు ఎట్లాగో చేయలేదు కదా తమ్ముడు స్వామి, అందుకే నేనే చేసిన. నేను చేయలేదు స్వామి, నేను ఎవరిని చేయలేదు. నా అస్సలు నా పరిస్థితి చెప్తే నేను ఈ పాటికి యా- నాకు నా వీడియోలు ఏడన్నా కనిపిస్తున్నాయా? లైవ్లో ఏడన్నా కనిపిస్తున్నాయా? నా వాయిస్ ఏడన్నా వినిపిస్తుందా? చెప్పమ్మా, అదొక్కటి చెప్పు స్వామి. నేను ఎవరిని అస్సలు నా సమస్య తీర్చుకోవడానికే ఇట్లా అయిపోయింది నా పరిస్థితి. మమ్మల్ని మర్చిపోయావు కదా రాజు స్వామి, చేసే వాళ్ళకి చేసావు ఫోన్లు, అక్కలను ఎందుకు గుర్తుపెట్టుకున్నావు? ఎవ్వరికి చేయలేదు, ఎవ్వరికి మాట్లాడలేదు, ఏ పని చేయలేదు, నేను ఎవ్వరికి చేయలేదు. తినలేదు, తినలేదు ఇంకా. మధ్యాహ్నం తిన్నా.
నువ్వు అనుకుంటున్నావు స్వామి, అందరితో మాట్లాడుతా అందరితో చేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నావు. నీ ఎవరితో మాట్లాడలే, ఏం చేయలేదు స్వామి. అప్పుడు లైవ్ పెడతా ఉంటే ఎట్లా ఉంది అది కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ స్క్రీన్ షాట్ తీసి నీకు పెడతాను చూడు. ఎట్లా తగ్గిపోయినాయి వ్యూస్ అన్ని, అట్లా పడిపోయింది ఛానల్. నేను ఏదో ఇప్పుడు కొంచెంసేపులోనే అనేసి అట్లా పెట్టినా. మనసుకు మనశ్శాంతి లేకుండా పోతా ఉంది. ఎవరితో కూడా కాదు, మళ్ళీ బంధువులతోనే కట్టుకున్న వీళ్ళతోనే మనశ్శాంతి లేకుండా పోతా ఉంది. పక్కల వాళ్ళతో కూడా కాదు, నా అనుకున్న వాళ్ళతోనే మనశ్శాంతి లేకుండా పోతుంది. ఈ మనశ్శాంతిలో ఈ ఏడ మాట్లాడబుద్ధి అవుతుందమ్మా. మా ముఖంలో కళ ఉందా ఏమన్నా చెప్పు. కళ్ళు గుంతల్లోకి పోయినాయి, ముఖంలో కళ ఉందా? ఉం? కళ లేదు స్వామి, మాకు ఏం లేదు. వాళ్ళు సపోర్ట్ చేయరు, కామెంట్ చేయలేదు స్వామి. అడిగి అడిగి మనం పోవాల్సిందే నాశనమై. ఎనిమిది మంది చూస్తున్నారు అక్కడ, లైక్ ఇవ్వచ్చు కదా, అక్కడ ఉంది కదా లైక్ కొట్టని వాళ్ళు. ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిసి ఉంటే చెప్తాను. అక్కడ అక్కడ ఉంది కదా, లేదా స్క్రీన్ రెండు మాటలు టచ్ చేయండి, లైక్ వస్తుంది. పిచ్చి స్వామి ఉన్నట్లు ఉన్నావు స్వామి, ఎందుకు అలా అయిపోయినావు? పిచ్చి స్వామి ఉన్నట్టే ఉన్నావు స్వామి, ఏం చేస్తావు? ఫస్ట్ లాగా లైవ్ పెట్టి స్వామి, ఎందుకు పెట్టడం లేదు? ఫస్ట్ లాగా లైవ్ వచ్చే వాళ్ళు వాళ్ళు వస్తారు, పెట్టు.
టైం ఉంటే కదా స్వామి, అస్సలు టైం లేదు, ఏమి లేదు. నాకు టైం ఉంటే కదా చెప్పు. మా టైంతో పక్కన పెట్టు, ఏదో ఒక టైంలో పెట్టచ్చు. మనిషికి మనశ్శాంతిగా ఉండాలి కదా స్వామి, అది నేను చెప్పేది. మనశ్శాంతి ముఖ్యము, శాంతం అనేది ఉండాలి. అశాంతమే మనిషి ఇరిగిపోతా ఉంటే ఎక్కడ లైవ్ పెట్టాలి, ఏం చేయాలి చెప్పు. ఇట్లా ఇట్లా ఉంటే ఏడా స్వామి అసలు చెప్పు. ఇప్పుడు కూడా పైన ఊరికే నవ్వు రాక వస్తా ఉంది. లోపల ఎంత బాధ ఉందో, ఎంత ఏంటేంటో ఇంకా ఇవి చెప్పుకోలేక ఇంకా ఉన్నాం. కామెంట్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. ఏమి స్వామి చూడు బుద్ధి కావడం లేదు నిన్ను, అట్లా ఉన్నావు అసలు. ఇంకా నీకే అట్లా ఉంటే లోపల బాధ ఉన్నట్లు లోపల ఉంటే నాకెట్లా ఉండాలి స్వామి, అది చెప్పు స్వామి. నీకు చూడబుద్ధి కాలేదు కదా, నీకు పైన చూస్తుంటే ఇట్లా ఉంటే మాకు మనసులో ఉండేటి ఎట్లా ఉండాలి చెప్పు. ఇంకా అందరికీ ఉన్నాయి బాధలు, లైవ్ లో చెప్పుకుంటే పోతాయా? లైవ్ లో చెప్పుకుంటే పోవు, కానీ ఏదో మనశ్శాంతి కన్నా అట్లా ఉంటే వాళ్ళు కామెంట్ చేయరు ఏంటి ఇంకా అది. అట్లాంటి ఏదైనా కామెంట్ చేస్తే మంచిగా మనం ఆ ట్రాఫిక్ లోకి వెళ్ళి ఏదన్నా కానీ మర్చిపోతారు. మూడు లైకులు ఇచ్చారు, ఎవరు ఎవరో కొట్టారు అంతే. పేరు లేదు, ఊరు లేదు. ఒక్క స్వామిని నువ్వేమో కొట్టినావు, ఇంకా ఇద్దరు ఎవరు కొట్టినారు? ముగ్గురు చూస్తున్నారు ఇప్పుడు.
హాయ్ హాయ్ మీకు కూడా. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? అంజనీయులు. ప్లీజ్ కొత్తగా చూస్తున్నారు లైవ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, కామెంట్ చేయండి. మేము కువైట్ నుంచి లైవ్ చేస్తున్నా. ట్వంటీ ఫైవ్ నెంబర్ చూస్తున్నారు. Please comment. Lakshmi hi hi. వీడియోలు చేద్దాం చేద్దాం చేద్దామని ఎంతో ఆశతో ఉంది. ఏంటో నన్ను ఎక్కడికో తీసుకెళ్తా ఉంది నా ఈ బాధలన్నీ. ఈ బాధలన్నీ పోయి యూట్యూబ్ మీద ఏదో చేద్దాము అనుకుంటా ఉంటే నన్ను ఇట్టనే మెంటలోని చేస్తుంది. ఇరవై నెంబరు చూస్తున్నారు. Please like and comment friends. Please support all friends. అక్కలు, చెల్లెమ్మలు, బావలు, బామర్దులు అందరూ భోంచేసినారా? మేము ఎట్లా తినాము, మీరన్నా తినండి. హ్యాపీగా సంతోషంగా ఉండండి. మా మాదిరిగా బాధపడుకుంటూ ఉండకాకండి ప్లీజ్. జీవితం అనేది ఒక్కసారే వస్తుంది, అది వినియోగించుకోండి. బాధపడుతూ జీవితం అయిపోతుంది, జీవితం సంకనాకిపోతుంది ఫ్రెండ్స్. సంకనాకి పోకోకుండా కాపాడుకోండి. కామెంట్ చేయండి అబ్బా కొత్తగా వచ్చేవాళ్ళు.
మీరు కామెంట్ చేస్తా ఉంటే లైవ్ ఉన్నిచ్చా, లేదంటే ఇంకా నేను కట్ చేస్తున్నాను. Okay friends, bye. మీరు కామెంట్ చేయలేదు, లైక్ చేయలేదు, ఎందుకంటే నాకు కూడా.